ఫైనల్ ఎగ్జామ్ లాగా మిగిలిపోయింది మిగిలిపోతా ఉంది ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఓడిపోతే బిఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో మనుగడ అనేది ఉండదు అని చెప్పేసి అర్థమవుతా ఉంది ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఓడిపోయారు పార్లమెంట్ ఎలక్షన్లో జీరో రిజల్ట్ రోజు రోజుకు పార్టీ పరిస్థితి దిగజారిపోతున్నటువంటి తరుణంలో మొత్తం లో ఉన్నటువంటి చోటా మోటా బడా లీడర్లందరూ కూడా ఇవాళ జుబ్లీ హిల్స్ ఎన్నికల మీద కాన్సంట్రేషన్ చేసి ఎట్లయినా ఈ ఎన్నిక గెలవాలని ఒక ప్రయత్నంలో మొదలుపెట్టారు దానికి ఏంటంటే అక్కడ మాగంటి గోపినాథ్ గారి భార్య ఆమెకున్నటువంటి బాధను ఆమెకు ఉన్నటువంటి సానుభూతిని భర్త చచ్చిపోయినటువంటి పుట్టడి దుఃఖంలో ఉంటే ఆ దుఃఖాన్ని కూడా రాజకీయం చేసుకునే దౌర్భాగ్య పరిస్థితి వల్ల బీఆర్ఎస్ పార్టీ నెలకొని ఉంది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు భర్త చచ్చిపోయినాడు కాబట్టి ఈ ఎన్నికలో బిఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి ఒక సానుభూతి వచనాలు పలుకుతా ఉన్నారు నేను బిఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అడుగుతా ఉన్నాను ఎందుకంటే సోషల్ మీడియా మీడియాలో చూస్తూ ఉన్నాం చాలా పాత వీడియోలన్నీ కూడా వైరల్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకు వాయిస్ లేదు అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మళ్ళీ పనికి ఉన్నారు పీజేఆర్ గారి రీల్స్ వాడుకుంటా ఉన్నారు పీజేఆర్ గారితో కలిసి ఉన్నటువంటి పాతవి కేసీఆర్ గారు కూర్చొని భోజనం చేస్తున్నటువంటి నడుస్తున్నటువంటి వీడియోలు పాత వీడియోలు ఏవైతే ఉన్నాయో తీసుకొచ్చి వాళ్ళ వైరల్ చేసుకుంటా ఉన్నారు అంటే మీ ప్రచారానికి కూడా పీజేఆర్ ను వాడుకునే దౌర్భాగ్య పరిస్థితిలో మీరున్నారు పీజేఆర్ అంటే కాంగ్రెస్ పార్టీ పీజేఆర్ అంటే జూబ్లీల్స్ పీజేఆర్ అంటే పేదల మనిషి చిట్ట చివరి శ్వాస వరకు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ కు చింతా పద నాయకుడు పి జనార్దన్ రెడ్డి గారు మీరు పీజేఆర్ గారు చనిపోయిన తర్వాత కేసీఆర్ ఇంటికి పోయి ఆ రోజు విష్ణు కానీ విజయ విజయ కానీ విష్ణు మరియు వారి భార్య గాని కేసీఆర్ గారి అపాయింట్మెంట్ కోసం కూర్చుంటే గంటల తరబడి బయట కూర్చో కూర్చోబెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీరు ఇవాళ రాజకీయాల కోసం మళ్ళీ పీజేఆర్ ను వాడుకునే పరిస్థితి మీరు తీసుకొస్తా ఉన్నారు ఇక ఉప ఎన్నికలు ఉప ఎన్నికలు అనగానే ఇక్కడ చనిపోయినారు కాబట్టి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయకుండా ఉంటే బాగుండుండే అని ఒక ఆలోచన వచ్చింది మీరు పీజేఆర్ చనిపోయినప్పుడు మీరు పీజేఆర్ చనిపోయినప్పుడు పోటీలో పెట్టారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి గుండకాయగా ఉన్నటువంటి హైదరాబాద్ అంతా కూడా పీజేఆర్ చనిపోతే స్వచ్ఛందంగా బంద్ చేసి పీజేఆర్ కు సానుభూతి ప్రకటిస్తే మీరు ఆ సానుభూతిని కానీ దేన్ని కానీ పట్టించుకోకుండా ఆ రోజు ఎలక్షన్ లో పోటీ చేసినటువంటి పరిస్థితి మీది రామ్ రెడ్డి వెంకటరెడ్డి గారు పాలేరులో చనిపోతే వారి మీద పోటీ పెట్టినటువంటి పరిస్థితి మీది నారాయణ కేర్లో కృష్ణారెడ్డి గారు చనిపోతే అక్కడ పోటీ పెట్టినటువంటి పరిస్థితి మీది అంటే మీరు ఎక్కడ ఎవరు చనిపోయినా మీ రాజకీయాల కోసం ఆ సెంటిమెంట్ను పక్కకు పెట్టేసి మీరు వాడుకున్నారు ఆ రోజు ఏమన్నంటే జై తెలంగాణ అని చెప్పేసి తెలంగాణ కోసం అని చెప్పేసి ఆ రోజు తెలంగాణ జెండా పట్టుకున్నారు ఈ రోజు మాత్రం గోపీనాథ్ గారి భార్యను ఆమె యొక్క కన్నీలను ఆమెకున్నటువంటి బాధను కూడా చివరికి మీరు సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి మంచిది కాదు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకని చెప్తా ఉన్నారు రాజకీయాలు చేసుకోండి రాజకీయాలు చేసుకోండి రాష్ట్రంలో కానీ మహిళల్ని మహిళల యొక్క సెంటిమెంట్ ని మహిళల యొక్క సానుభూతిని మహిళల యొక్క కన్నీళ్లను వాడుకునే దౌర్భాగ్యమైనటువంటి రాజకీయాలు ఈ రాష్ట్రంలో అవసరం లేదు ఎందుకంటే మీరు చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాలు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని దోసుకున్నటువంటి సిచ్యువేషన్ ను తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తుల్ని కొల్లగొట్టిన విధానానికి ప్రజలు మర్చిపోలేదు ఇక్కడ అందుకే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీకు గుండు సున్నా ఇచ్చారు ఇవాళ సావు బతుకుల మధ్య మీ పార్టీ యొక్క సావు బతుకుల మధ్య ఈ సావు రాజకీయాల్లో వాడుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు మీరు వాడుకుంటా ఉన్నారు మహిళల గురించి మాట్లాడతారు మహిళల్ని ఆదరించాలని మాట్లాడతారు అయ్యా బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడయ్యా మీకు మహిళలంటే గౌరవం ఉన్నది ఎక్కడ మీరు మహిళల్ని గౌరవించింది తెలంగాణ రాష్ట్రం కోసం బతుకమ్మను బోనాలు నెత్తిన పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అగ్రభాగాన నిలబడి కొట్లాడినటువంటి మహిళలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు ఏం చేశారంటే చివరికి కేబినెట్ లో ఒక్క మహిళకు కూడా మీరు అవకాశం ఇవ్వలేదు ఆ రోజు మేమే ధర్నాలు చేసినాం మేమే కొట్లాడినాం మేమే అఖలపక్షాలు పెట్టినాం కేసీఆర్ గారు మీరు మహిళలంటే గౌరవం ఉంటే మహిళలకి ఒక అవకాశం ఇవ్వండి కేబినెట్ లో మహిళలు తీసుకోమని చెప్పేసి ఆరు గవర్నర్ కూడా నరసింహ గారి కలవడం జరిగింది ఎక్కడ మీకు మహిళలు అంటే గౌరవం ఉన్నది మహిళలు ఎక్కడ మీరు గౌరవించినారు చివరికి నీ ఇంటి ఆడబిడ్డను కూడా మీరు గౌరవించుకోవట్లేదు నీ ఇంటి ఆడబిడ్డను కూడా బయటికి గెంటేస్తే బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నది కేసీఆర్ కుటుంబానికి కేసీఆర్ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకి మహిళలంటే గౌరవం లేదు మహిళలంటే చిన్న చూపు ఉన్నది మహిళలు హేళన చేస్తారు మహిళల్ని సెకండ్ గ్రేడ్ నాయకులు సెకండ్ గ్రేడ్ వ్యక్తుల్లాగా చూస్తారు వీళ్ళు మహిళలు అంటే రెస్పెక్టే లేదు వీళ్ళకని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నది ఇక వీళ్ళట మహిళల్ని గౌరవిస్తారట మీ సొంత ఆడబిడ్డను గౌరవించుకోలేని మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని గౌరవిస్తారా ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ప్రజానికానికి వీళ్ళ సానుభూతి వచనాలతోని మనం మోసపోవద్దు వీళ్ళది మోసపూరితమైనటువంటి సానుభూతి కుట్రపూరితమైనటువంటి సానుభూతి దగా కోరు సానుభూతి వీళ్ళకి ఎక్కడ కూడా రాజకీయాల కోసం తప్పిస్తే ఎక్కడ కూడా మనుషుల్లాగా ప్రవర్తించనే ప్రవర్తించారు వీళ్ళు దుర్మార్గమైనటువంటి వ్యక్తులు వీరు రాష్ట్రంలో ఎవ్వరు చనిపోయినా తెలంగాణ కోసం ఆ రోజు వాడుకున్నారు ఇప్పుడు కూడా ట్రై చేస్తా ఉన్నారు ఇప్పుడు కూడా చివరికి తావుల మీదనే రాజకీయం చేస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు బీఆర్ఎస్ పార్టీ నాయకులకి నిజంగానే మీకు సునీతమ్మ మీద గౌరవం ఉంటే చాలా సంతోషం మాకు కూడా బాధ ఉన్నది మాకు కూడా బాధ ఉన్నది ఒక భర్త చనిపోయినటువంటి ఆడకూతుర్ని బయట తిరుగుతూ ఉంటే కన్నీళ్లతో ఏడుస్తూ ఉంటే మాకు కూడా బాధ ఉన్నది మేము కూడా సానుభూతి ప్రకటిస్తూ ఉన్నాం కానీ మీ పార్టీలో ఉన్నటువంటి మీరు ఆమెను ఇంకా అత్యున్నతంగా గౌరవించుకోవాలంటే మీ పార్టీలో మంచి పదవి ఇవ్వండి మీకు రాబోయే ఎన్నికల్లో ఒకటో సీట్ వస్తే అవకాశం ఇవ్వండి నామినేటెడ్ పదవి ఇవ్వండి మహిళల్ని గౌరవించండి అంతే తప్పిస్తే ఇవాళ ఈ రాజకీయాల కోసం ఆమెను బలి చేయవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు మీ మీ యొక్క ఎన్ని ఎలక్షన్లు రాగానే మేకవన్నె పులుల్లాగా బయటకు వచ్చి నాటకాలు ఆడుతూ ఉంటారు మీ మేక నే పులులు మీ మీ యొక్క కుట్రపూర్తమైనటువంటి రాజకీయాలు మీ వేషాధనలు మీ మాటలు ఇవన్నీ కూడా కేవలం రాజకీయాల కోసమే రాజకీయాల కోసమే మాట్లాడతారు రాజకీయాల కోసమే మీరు ఏ ఏ కార్యక్రమం చేసినా మీరు ఆటో లెక్కినా బస్సులెక్కినా లేకపోతే ఇంకేది చేసినా కేవలం రాజకీయాల కోసం మాత్రమే చేస్తారు తప్పిస్తే ఎవరి పట్ల మీకు సానుభూతి లేదు ఎవరి పట్ల మీకు సానుభూతి లేదు ఎవరి పట్ల మీకు గౌరవం లేదు ఈ రాష్ట్రంలో అని చెప్పి తెలియజేసుకుంటూ జుబ్లే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము మీకు మనకు అభివృద్ధి కావాలి అక్కడ ఈ సెంటిమెంటా డెవలప్మెంట్ అనుకుంటే డెఫినెట్ గా బోరబండ ప్రజలు జూబ్లీల్స్ ప్రజలు అక్కడ ఉన్నటువంటి వెంగల్ రావు అండ్ ఎర్రగడ్డ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేము డివిజన్లు తిరుగుతూ ఉన్నాం ఎక్కడ తట్టడి మట్టి దియలేదు వాళ్ళు ఎంత దుర్మార్గం ఉందంటే ఎక్కడ తట్టి మట్టి దియలేదు ఇవాళ మేమేసిన రోడ్ల మీద వాళ్ళు నడుస్తూ ఉన్నారు మేమేసినటువంటి రోడ్ల మీద జెండాలు పట్టుకొని జేజలు కొడతా ఉన్నారు మీరు పది సంవత్సరాల కాలంలో చిన్న చిన్న డెవలప్మెంట్ కూడా జరగలేదు మీ ఆయంలో అందుకనే ఇవాళ మేము ఆ ప్రాంత ఉన్నాం ఇలాంటి సెంటిమెంట్ రాజకీయాలు టిఆర్ఎస్ పార్టీకి అలవాటు అయిపోయినాయి కాబట్టి వీటిని పక్కన పెట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతా ఉన్నాను మీడియా సోదరులకి అలాగే నా తోటి సోదరిమణి శోభారాణి గారికి నమస్కారాలు తెలియజేస్తూ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు వచ్చినప్పటి నుంచి రాష్ట్రం మొత్తం జుబ్లీ హిల్స్ వైపు చూస్తోంది ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక బీసీ బిడ్డకి అవకాశం ఇస్తే ఈరోజు రాష్ట్రం మొత్తం కొనియాడుతున్నా బీఆర్ఎస్ వాళ్ళ కళ్ళు కనబడట్లేదు బీసీ బిల్లుకి ఎట్లన్నా మీరు సపోర్ట్ చేయలేదు అసెంబ్లీలో ఒప్పుకొని బయటకు వచ్చి లొల్లి చేసారు ఆ బిల్లు ఆమోదకరంగా లేదనే మాట మాట్లాడినరు ఏనాడు కూడా బీసీల వైపు చూడలేదు బీసీలకి గతంలో ఉన్న ముప్పై మూడు శాతం నుంచి ఇరవై రెండు శాతంకు తీసుకొని వచ్చి ఆ దరిద్రం చరిత్ర ఘనకార్యం మూటగట్టుకున్నది మీది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక యువ నాయకుడిని బీసీ బిడ్డకి యాదవుల బిడ్డకి అక్కడ లోకల్ గా ఉన్నటువంటి పుట్టి పెరిగినటువంటి కుటుంబంలో ఒక పది మందికి సహాయం చేసేటటువంటి కుటుంబంలో పుట్టినటువంటి నవీన్ యాదవ్ మీద ఇష్టం వచ్చినట్ల ఇటు పార్టీ మీద అటు నవీన్ యాదవ్ మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు నిజంగానే నవీన్ యాదవ్ కుటుంబం మీద వాళ్ళు నిజంగానే రౌడీలో నిజంగానే గుండాలో అయితే మనం సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి వాస్తవాలు వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు బయట వాళ్ళ ఇంటర్వ్యూలు చూస్తుంటే చెప్పినటువంటి నిజాలు ఈ రోజు కేసీఆర్ మర్చిపోయిండేమో కానీ జుబ్లీ హిల్స్ కాదు తెలంగాణ ప్రజలు మర్చిపోలేదు మొట్టమొదటిగా తెలంగాణ పార్టీ పెట్టిన తర్వాత కేసీఆర్ ప్రచార రథం కావాలని నవీన్ యాదవ్ తండ్రైన శ్రీశైలం యాదవ్ దగ్గరికి వెళ్లి తెచ్చుకున్నటువంటి వాస్తవం నిజమా ఇప్పటికి కూడా ఆ ప్రచార రథం అన్ని జిల్లాల్లో తిరిగి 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 పదేళ్లు ప్రభుత్వంలో ఉండి ఆ ప్రచార రథం ఈరోజు టిఆర్ఎస్ లో ఉన్నది నిజమా కాదా ఒకవేళ నిజంగానే వాళ్ళ కుటుంబం మంచిది కాకపోతే వాళ్ళ కాళ్ళ దగ్గర దండాలు పెట్టి నువ్వు ఆ రోజు ఐదు లక్షల రూపాయలు ప్రచార రథం తెచ్చుకున్నది నిజం కాదా అని అడుగుతున్నా మంచోళ్ళు కాకపోతే వాళ్ళ కడప ఎందుకు దొక్కిను సరే వాళ్ళు మంచోలు కాదనుకుందాం మొన్న వాళ్ళ పెద్ద శ్రీశైలం కొడుకు కొడుకుని మీ పార్టీలో ఎట్లా జాయిన్ చేసుకున్నారు ఇంకా ముందుకు పోయి కట్టలు కత్తులు కటార్లు తీసుకొని వచ్చినారు నామినేషన్ కేసు నామినేషన్ పోయినప్పుడు అన్నారు ఎవరిని అవమానిస్తున్నారో అని అడుగుతున్నా నేను ఒక యాదవ్లకు బిడ్డలు బీసీ బిడ్డలు మా బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని సంతోషంతో జూబ్లీహిల్స్ హిల్స్ ప్రజలందరూ ఏకమయ్యి పార్టీలకు అతీతంగా యాదవ్ కుటుంబాలన్నీ నామినేషన్ లో పాల్గొంటే వాళ్ళని అవహేళన చేసేటట్టు కత్తులు కటారులు ఆయుధాలు తీసుకొని వచ్చి నామినేషన్కి వచ్చింద్రని అవమానించి ఎక్కడన్నా మీకు కనిపించినయ్యా ఏ వీడియో విజువల్ లోనన్నా వాళ్ళ చేతిల్లో కత్తులు కటారులు కనిపడినాయా మీరనుకున్నట్టే గుండాలు అయితే మరి శ్రీశైలం యాదవ్ ని కొడుకుని జాయిన్ చేసుకున్నప్పుడు ఎవరు గుండాలో మీకు తెలియదా నిన్న ఆయన ఎవరు అంజద్ ఖానా ఎవరో సంబో ఎవరినో జాయిన్ చేసుకున్నాడు ఆయన మీద ఇరవై రెండో ఇరవై మూడో కేసులు ఉన్నాయి పీడీ యాక్ట్ ఉన్నది సల్మాన్ ఖాన్ సల్మాన్ ఖాన్ ని జాయిన్ చేసుకున్నాడు పీడీ యాక్ట్ ఆడపిల్లల్ని వేధించి మానభంగం చేసినటువంటి కేసులు ఉన్నటువంటి ఫోక్సో కేసు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి మరి ఆడపిల్లల జీవితాల్ని సర్వనాశనం చేసినటువంటి ఒక దుర్మార్గు మీ పార్టీలో జాయిన్ చేసుకొని ఈ రోజు ఒక మహిళను నిలబెట్టి మహిళ సెంటిమెంట్ మీద ఆడుకుందామని చూస్తున్నారు కదా మరి మీ పార్టీలో మీ పక్కన మీ బెడ్రూమ్ లో తీసుకొని వచ్చినటువంటి కేటీఆర్ మరి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని ప్రచారం చేస్తుంటే ఆడపిల్లలకి మహిళలకి ఏం భరోసా ఇస్తున్నారని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా అంటే రేపు పొద్దున ఆ ఆడపిల్లలు రోడ్డు మీద జుబ్లీ హిల్స్ లో తిరగలేదు తిరగలేము మిమ్మల్ని గెలిపిస్తే అని మీరు ప్రచారం చేస్తున్నారా లేకపోతే ఆడపిల్లలకు రక్షణ లేదని ప్రచారం చేస్తున్నారా ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్ అడుగుతారు ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గర పోతారు అని అడుగుతున్నా గురిగింజ తన కదని పక్కల అంత గుండల్ని రౌడీల్ని పెట్టుకొని ప్రచారం చేస్తున్న మీరు ఈరోజు ఇతరుల గురించి మాట్లాడితే తమ నలుపు తమకు తెలియదని జనాలు సోషల్ మీరు నమ్ముకున్న సోషల్ మీడియాలనే వందల కోట్లు పెట్టి సోషల్ మీడియా నడుస్తున్న మీ సోషల్ మీడియా చూడండి ప్రజలు ఏమంటుండ్రు ప్రజలు ఏ విధంగా వ్యతిరేకిస్తుండ్రు గతంలో పదేళ్లు మీకు అవకాశం ఇస్తే జూబ్లీ లో రౌడీజం కొనసాగించి భూములు కబ్జా పెట్టి మహిళల్ని ఇబ్బంది పెట్టి లీడర్ల థర్డ్ డిగ్రీలో ప్రయోగం చేసి ఇదే నవీన్ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగం చేసింది అబద్ధమా నిజమా ఆయన మీద అనవసరమైనటువంటి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టింది నిజమా అబద్ధమా అప్పుడు ఎవరు రౌడీలు మీరా లేకపోతే ఈ రోజు మేం టికెట్ ఇచ్చి బి ఫామ్ ఇచ్చి నిలబెట్టినటువంటి యువకుడు రౌడీ అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి తాను చేసినటువంటివన్నీ శుద్ధ పూసలు తాము చేస్తేనేమో శ్రీరంగ నీతులు మంది చేస్తేనేమో ఇంకొకటి అని వేదాలు మస్తు వల్లిస్తారు వేదాలకేముంది నాలుక నరం లేదు ఎట్లొస్తే అట్లా మాట్లాడవచ్చు అభివృద్ధి అంట వాళ్ళ పార్టీ ఆఫీస్ అంట జనతా గ్యారేజ్ అంట జనతా గ్యారేజ్ కాదు మంత్రులకు కూడా కనీసం మీరు అధికారంలో ఉన్నప్పుడు కేడి దగ్గర రానియనో ఈ రోజు దిగజారిపోయి వచ్చిండ్రు అంటే మేము జనతా గ్యారేజ్ పెట్టుకున్నామంట మా ఎమ్మెల్సీ నాయకుడు ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు జనతా గ్యారేజ్ అంటే ఆ జనతా గ్యారేజ్ సినిమాలో హీరోనే తండ్రిని చంపిండు అన్నాడు ఇక్కడ కూడా గట్లనే ఉన్నది మరి రేపు పొద్దున ఏమవుతుందో మీరే చూసుకోవాలి ఇవన్నీ కాదు తెలంగాణలో ఈ రోజు బీఆర్ఎస్ ఉనికి ఎక్కడుంది నాలుగు ఆట బిడ్డ ఒక దిక్కు అల్లుడు ఒక దిక్కు కొడుకో దిక్కు తండ్రి ఫామ్ హౌజులు మీరు ఏమని ప్రచారం చేస్తారు బీఆర్ఎస్ నాయకులం మేము వచ్చినామని ప్రచారం చేస్తారా కవిత మీకు రోజు మీరు చేసిన ఇన్నేళ్లు పదేండ్లు చేసినాయి ప్రతి ఒక్కటి బయట చెప్తూనే ఉంది కదా ఆమె నిజాలు వాస్తవాలు మాట్లాడి బయటకు వచ్చి చెప్పినందుకే ఈ రోజు మీ సొంత ఆడబిడ్డని బయట ధరమేశ్వరు జవాబులు చెప్పలేనటువంటి పరిస్థితి మీరు ఉంచుకొని ఈ రోజు లో పోయి ప్రచారం చేస్తే ప్రజల ప్రశ్నలకు మీరు జవాబులు చెప్పే స్థితిలో మీరున్నారా నీ బిడ్డకు నువ్వు రక్షణ ఇచ్చుకోలే జైలుకు పోతే మా నాయన రాలేదని ఆమె అలిగి బయటకు పోయింది నిజాలు వాస్తవాలు హరీష్ ఏం దోపిడి చేసిండు ఇంకా వాళ్ళ ఇంకో ఇంకో పిన్న పిన్నమ్మ కొడుకు ఏం దోపిడీ చేసింది సంతోష్ రావన్ అన్నీ చెప్పింది పూస గుచ్చినట్ల ఏ ఎంక్వీరీలు అవసరం లేకుండా ఏ సిబిఐలు ఈడీలు అవసరం లేకుండా డైరెక్ట్ కవితనే మీడియా ముంగల వచ్చి చెప్పింది మీ కుటుంబం దోపిడీందు అంత దోపిడీ చేసిన వాళ్ళు మళ్ళీ వచ్చి కళ్ళబొల్లి మాటలు సెంటిమెంట్లు సెంటిమెంట్ ఆయుధంగా వాడుకుందామని చూస్తే అసలు మీ ఎంబడి లీడర్లు లేరు కార్యకర్తలు లేరు మా నవీన్ యాదవ్ చెప్తున్నారు ఇప్పటికే ఇరవై ఐదు శాతం టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు ఇంకో వారం రోజులలో లో ఉన్నటువంటి అందరూ యువ నాయకులు యువ కార్యకర్తలు అందరూ కాంగ్రెస్ ఖండవా కప్పుకోపోతున్నారు యాభై శాతం కాలైపోతుంది అంటారు లేనప్పుడు ఓట్లు ఎవరి దగ్గర పోయి అడుగుతారు ఓట్లు ఎవరేస్తారు సరే మీ నాయకులు నాయకురాలు సునీతకి బీఫామ్ ఇచ్చారు కదా పాపం ఆమెను ఇబ్బంది పెట్టిన విషయం మీరు బీఫామ్ ఇవ్వడం వల్లనే అవతల మాకంటి గోపీనాథ్ మొదటి భార్య కొడుకు వచ్చి ఈసీకి కంప్లైంట్ చేశారు ఎవ్వరికీ తెలియనటువంటి సమాచారం ఆయన వచ్చి ఈసీ ముంగల గోడు పెడితే రాష్ట్రం మొత్తం తెలిసింది నేనే వారసుణ్ణి అని చెప్పి సునీత గారి గురించి తప్పుగా మాట్లాడిను దానికి మీరు ఎవరన్నా సమాధానం చెప్పినరా ఈ విధంగా మాట్లాడద్దు భర్తను కోల్పోయినటువంటి మనిషి కన్నీటి సంద్రమై ఉన్నది ఆమె గురించి ఈ విధంగా మాట్లాడితే పాపం తగులుతుంది అని ఆమె మొదటి భార్య కొడుకుని మీరు చెప్పినరా అక్కడెందుకు మాట్లాడలేదు ఎందుకు ఆమెని బహిరంగంగా మీ వల్ల అవమానింపబడింది ఎందుకు అవసరమైతే ఎమ్మెల్సీగా ఒకటో రెండో ఏమన్న అవకాశం వస్తే ఆమెకు నామినేట్ చేసి ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తే తప్ప ఎందుకంటే ఆమె ఓడిపోతుంది ఇంకెవ్వరు అక్కడ సిద్ధంగా లేరు అక్కడ పోటీ చేయడానికి నాయకులు లేరు కాబట్టి ఆమెను బలవంతాన వాళ్ళ బంధువు ఒక ఆయన ఇంటర్వ్యూలో నేను చూసిన అసలు మా సునీతమ్మకి రాజకీయం అలవాటు లేదు ఆమెకు బయట ప్రపంచము ఈ రాజకీయాలతోని సంబంధం లేదు అంటే బలవంతాన ఆమెను తీసుకొని వచ్చి ఈరోజు పోటీ చేపిస్తున్నారని ఆయన గోడు వెళ్ళబుచ్చుకున్నాడు అంటే మీ స్వార్థం కోసం ఒక మహిళను బలి ఇవ్వడానికి రెడీ అయ్యారు మీ స్వార్థం కోసం ఒక మహిళని నడి రోడ్డు మీద అవమానించడానికి రెడీ అయినరు ఆమె కన్నీరు పెట్టుకోవడానికి అసలైనటువంటి వాస్తవం నన్ను తీసుకొని వచ్చి ఈ రోజు బలవంతాన టికెట్ ఇచ్చి నేను ఓడిపోతే వీరు సంతోషపడుతున్నారని ఆమె కన్నీటి పర్వంతం అవుతుంటే ఈరోజు దాన్ని చూసి చలిమంటలు కాపుకుంటున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఈరోజు కనీసం ప్రజల దగ్గర పోయి ఓటు అడిగే స్థితిలో లేరు పోతే ఇప్పటికే మేము అధికారంలోకి వచ్చినాక అక్కడ అన్ని రోడ్లు వేయించినాం మేము అయితే ఎన్నో సందులు గల్లీలు తిరుగుతా ఉంటే మేడం ఇన్నేండ్ల నుంచి మేము మూడు నాలుగేళ్ల నుంచి ఇక్కడ మేము కంప్లైంట్ ఇస్తున్నాం ఇక్కడ బీఆర్ఎస్ కార్పొరేటరే ఉన్నది ఆమెకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా కనీసం ఇక్కడ ఈ రోడ్లు బాగు చేయించట్లేదు మోరీలు బాగు చేయించట్లేదు డ్రైనేజ్ వ్యవస్థ మంచి చేయించట్లేదు మా పిల్లలకన్నీ అనారోగ్యం పాలైతున్నారని ఎంతో మంది మేము ఇండ్ల దగ్గర పోయినప్పుడు చెప్పినటువంటి విషయం మేము గమనించినాం మరి మీ కార్పొరేటరే ఉన్నప్పుడు ఒక్కొక్క వార్డ్లో చేయాల్సినటువంటి అభివృద్ధి ఎందుకు చేయలేదు గత పదేళ్లుగా అంత డ్రైనేజ్ వ్యవస్థ పోతే పాములు వస్తున్నాయని చెప్తున్నారు వాళ్ళు అక్కడ పోతే ఏంది ఎవరు ఎవరు పదేండ్ల నుంచి ఎవరు అధికారంలో ఉండే మరెందుకు జూబ్లీ హిల్స్ ఎందుకు డెవలప్ కాలేదు పేరుకు చెప్పుకోవడానికి జూబ్లీ హిల్స్ అంటే దేశంలో రాష్ట్రంలోనే ఒక డెవలప్డ్ లాగా కనబడుతుంది కానీ ఏవైతే బస్తీలు ఉన్నాయో ఆ బస్తీలలో పోయి చూస్తే ఎంత బాధాకరంగా ఉంది ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట యాభై కోట్లతో అభివృద్ధి చేసినాం మేము అక్కడ మరి మీ కళ్ళు కబోదలు ఎత్కపోయిందేనా మీ కార్పొరేటర్ ఏమయ్యిన్ ఏ గల్లీలో ఏ వ్యవస్థ పాడైపోయిందో ఆ వ్యవస్థను రోడ్లు గాని నీళ్లు కానీ ఎక్కడ కూడా సౌకర్యాలు అందియకుండా మళ్లీ మాకు ఓటు కావాలని మీరు అడుగుతుంటే సిగ్గుబోతుంది ప్రజలందరు చెప్తున్నారు ఇక మా దగ్గర రావద్దు మా ఇంటికి రావద్దు అని చెప్పడమే కాకుండా ఎవరింటికి పోతే వాళ్ళ ఇంటికి మా ఇంటి బిడ్డ మా నవీన్ మా ఇంటి కొడుకు అని అందరు మంగళార్తలు నీరాజనం పలుకుతుంటే మీరు తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ మీద నాయకుల మీద మా అభ్యర్థి మీద అవాకులు చెవాకులు మాట్లాడుతున్న ఖబర్దార్ బిడ్డ నవీన్ అత్యధిక మెజార్టీతోని గెలుస్తున్నాడు ఎప్పుడో గెలుపు ఖాయమైంది కేవలం అత్యధిక మెజార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ అలాగే మా నాయకులందరూ అక్కడ కష్టపడుతున్నారు తప్పించి అక్కడ ఓడిపోతామో లేకపోతే అక్కడ ఉనికి పోతదో అనే భయంతో కాదు బై ఎలక్షన్లలో కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ ఏ విధంగా గెలిచిండో అంతకన్నా మెజార్టీతో ఈ రోజు మేము గెలుపొందబోతున్నాం హైదరాబాద్ జీహెచ్ఎంసీలో కూడా పూర్తిగా కైవసం చేసుకునేది కాంగ్రెసే ఇక కేల్ కథమైపోయింది టీఆర్ఎస్ దుకాణం బంద్ అయిపోతుంది ఇక మీకు పోయి ఫామ్ హౌస్ లో మీ నాయనొక్క ఫార్మ్ హౌస్ లో వండుకుండు కొడుకుకి కొన్ని రోజులు అయితే నిజంగానే కార్ గ్యారేజ్ కి పంపించేసి గతం అయిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టే ఏదో నోటికి వచ్చిందల్లా మాట్లాడుతున్నారు ఈ నోరు అదుపులో పెట్టుకోకపోతే ప్రజలు రెండు వేల ఇరవై మూడులో చూపించిండ్రు ఇరవై నాలుగులో చూపించిండ్రు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో చూపించిండ్రు ఇప్పుడు బై ఎలక్షన్లలో కూడా చూపిస్తారు ఇంటికి పోయి పెట్టాబైడా సదురుకొని అయితే జైలుకో లేకపోతే ఫామ్ హౌస్ కో పోయే పరిస్థితి వచ్చింది కాస్త నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం